హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దివ్య. ఈరోజు మనం ఎంతో రుచికరమైనటువంటి కొరమేను చేపల ఇగురు తయారు చేసుకుందాం. చేప ముక్కల్ని ఒక దాకలోకి తీసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టిన రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని, ఒక ఆరు పచ్చిమిరపకాయల్ని ముక్కలు కట్ చేసి ముక్కల్లో వేసేయాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం ఈ చేప ముక్కల్లో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కదుపుకోవాలి చేప ముక్కల్ని. గరిటెతో కదపకూడదు, ఎందుకంటే అవి విరిగిపోతాయి. ఆయిల్ చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే నీచు కూరల్లో కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, అందుకని. స్టవ్ వెలిగించి మనం ఈ దాకని పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్క ఉడికేదాకా ఉంచాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అట్లాగే ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నటువంటి వాటిని అన్నింటినీ ఒకసారి కదుపుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూస్తూ ఉండాలి, ఎందుకంటే చేపల కూర కింద అడుగంటేస్తుంది. చూసారా, ఉల్లిపాయ ముక్క ఎంత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం నీళ్లు వేయాలి. దాంట్లో కూడా చేప ముక్కలు పూర్తిగా మునిగిపోకూడదు. కొంచెం చేప ముక్కలకి కిందకే నీళ్ళు వేయాలి, ఎందుకంటే చేప ముక్కలు పైకి వరకు నీళ్ళు వేసేస్తే అది బాగా మెత్తగా కుక్ అయిపోయి ముక్క టేస్ట్ ఉండదు. అందుకే చూసారా ముక్క ఎలా ఉడుకుతుందో, ఇట్లా ఉడకాలన్నమాట. ఇట్లా ఉడికేటప్పుడు ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర వెల్లుల్లి దంచినటువంటి పేస్ట్ దీంట్లో వేయాలన్నమాట. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి కూర దగ్గరకి వచ్చేంత వరకు మనం ఇలా చేప ముక్కల్ని ఉడికించుకోవాలి. అప్పుడు ఇలా వస్తుంది. సో ఫైనల్గా మన కూర రెడీ అయిపోయింది, కొరమేను చేపల ఇగురు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.